జెమింపుగా వేసి సంధ్యవాచిననేమి బ్రహ్మ ముందక కాడు బ్రాహ్మనుండు తిరుమని శ్రీచూర్ణ గురు రేఖలిడినను విష్ణు నందక కాడు వైష్ణవుడు బూదిని నుదుటను పూసికుని ననేమి శింభు నొందక కాడు శైవజనుడు ఆశాయ వస్త్రాలు కట్టి కప్పిననే పోవక కాడు వరుండు ఎన్ని లౌకిక వేషాలు కట్టుకునినా గురుని చందక సన్ముక్తి దొరకబోదు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురితూర జంధ్యమ వేసి సంధ్యావందనం చేసిన బ్రహ్మజ్ఞానంచే బ్రహ్మానుభూతి లేక బ్రాహ్మణుడు కాలేడు ముదుటిపై తిరునామాన్ని తిలకంతో దిద్దిన విష్ణుతత్వా